హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్లేస్ అంతా చూశారు కదా, ఇదంతా కూడా మనకి LB Nagar ఏరియా వస్తుంది. LB Nagar ఇటు వెళ్తేనేమో ఉప్పల్ మెట్రో స్టేషన్, ఇదిగో దీని పక్కనే మనకి LB Nagar metro station. వీళ్ళిద్దరు మన స్టూడెంట్స్ జేఎల్ఎమ్స్. హాయ్ జేఎల్ఎమ్స్, పేరు?
హనుమంత్ చర్లపల్లి.
చర్లపల్లి హనుమంత్ జేఎల్ఎం. తమ్ముడు?
రామచందర్.
రామచంద్ర, ఎక్కడ జేఎల్ఎం?
హైదరాబాద్.
హైదరాబాద్ జేఎల్ఎం. సో మనకి లాస్ట్ టైం ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ పెట్టాలని ట్రై చేసాం, బట్ సెట్ కాలేదు. ఇప్పుడైతే మనకి ఈ ప్లేస్లో ట్రైనింగ్ సెంటర్ ఫైనల్ అయిపోయింది. ఇప్పుడు ఎన్పిడిసిఎల్ స్టూడెంట్స్ ప్లస్ ఎస్పీడీసీఎల్ జేఎల్ఎమ్స్ సంబంధించి కూడా మనం ఇక్కడ నుంచి ట్రైనింగ్ ఇచ్చేది ఈ ప్లేస్లోనే. ఆల్రెడీ మనం ఈ గ్రౌండ్ తీసుకోవడం కూడా అయిపోయింది. అఫీషియల్గానే మనం ఇక్కడ నుంచి ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ అయితే స్టార్ట్ చేయొచ్చు. ఇగో ఈ చెట్లు ఉన్నాయి చూసారా, ఈ చెట్ల కింద మనం ట్రైనింగ్ సెంటర్ అయితే స్టార్ట్ చేస్తాం. అంటే పోల్స్ ఎరెక్షన్ అయితే ఇక్కడ చేసుకుంటాం. ఈ గ్రౌండ్ అంతా కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఈ స్టూడెంట్స్ వీళ్ళు ఇప్పుడు ఆటలాడే వాళ్ళు కూడా అవుటర్స్, బట్ మనం వన్స్ ట్రైనింగ్ సెంటర్ ఇక్కడ స్టార్ట్ చేసామంటే వీళ్ళు ఎవరు రారు, మొత్తం మనమే చూసుకుంటాం, మన హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది. ఇక్కడ చూస్తే చాలా అంటే చాలా కూల్గా కూడా ఉంది. మనకి ఎండపూట కూడా ప్రశాంతంగా ట్రైనింగ్ ఇచ్చుకోవచ్చు. సో వెరీ గుడ్ న్యూస్ అనే చెప్పాలి ఇది మాత్రం. లాస్ట్ టైం మనం ప్లేసులు కాడ ఇబ్బంది పడ్డాం కొంచెం, ఇక్కడ నుంచి అయితే ఆ ప్రాబ్లం అయితే లేదు.